గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి దివ్యంగా ఉందమ్మా. నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. పంచమస్థ గురుయోగము, లాభంలో బుధుడు, జన్మశుక్రుడు, తృతీయ రాహువు. వ్యాపారం కలిసొస్తుంది. ఉమ్మడి వ్యాపారాల లాభాన్ని ఇస్తాయి. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. వ్యాపారంలో పలు మార్గాల్లో అభివృద్ధిని సాధించడానికి ఈ సమయం ఎంతగానో సహకరిస్తుంది. మీ ఆశయాలు నెరవేరుతాయి. నూతన ప్రయత్నాలు బుద్ధిబలంతో సఫలమవుతాయి. కొత్తగా ఆలోచించి కాలానికి తగ్గట్టుగా విజ్ఞానపరమైన అభివృద్ధిని కొనసాగిస్తే ప్రతి విషయంలోనూ అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక పరంగా విశేషమైన లాభాలుంటాయి. ధనధాన్యాది యోగాలు కలిసి వస్తాయి. అదృష్టం వరిస్తుంది. దైవబలం ముందుకు నడిపిస్తుంది. ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకొని సరైన భవిష్యత్తుని ఏర్పరచుకునే కాలం ఇది. ముఖ్యమైన కార్యక్రమాల్లో దృఢ సంకల్పంతో ముందుకు సాగండి. మీ విశ్వాసం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రధాన అంశాల్లో చంచలత్వ ధోరణి లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి స్పష్టమైన నిర్ణయాలు తీసుకోండి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే ప్రయత్నం చేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ తగినంత విశ్రాంతిని కూడా తీసుకుంటూ ముందుకు సాగితే శుభ ఫలితాలు మీకు సొంతమవుతాయి.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం ఉత్తమం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.